Back to news. Mahabubabad నియోజకవర్గ పరిధిలో జోరుగా నామినేషన్లు కొనసాగుతున్నాయి. భారీ ర్యాలీలతో అధికార కాంగ్రెస్ నేతలు నామినేషన్లు వేస్తున్నారు. జిల్లాలో కొన్ని చోట్ల ఏకగ్రీవ సర్పంచులను చేసేందుకు విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీంతో మహబూబాబాద్ అంతటా నామినేషన్ల పర్వం కొనసాగుతోంది. మరోవైపు ప్రతి అభ్యర్థి నామినేషన్ను అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు.
నమస్కారం అండి. ఇవాళ
ముగ్గురు చాలంటే ఎక్కువ మంది రాకండి.
ఇనుగుర్తి మండలం నూతనంగా ఏర్పడినటువంటి ఈ ఇనుగుర్తి మండలంలో 13 గ్రామ పంచాయతీలలో 13 సర్పంచులు, 112 వార్డు సభ్యులకు ఈ ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎన్నికలు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు 13 గ్రామ పంచాయతీలు పోలీస్ స్టేషన్లో కూడా అన్ని సదుపాయాలు కల్పించడం జరిగింది. ఈ ఎన్నికలకు గ్రామాల ప్రజలు, మండల ప్రజలు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు అందరూ సహకరించి మాకు సహకరించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.